తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ఈ 2024 సంవత్సరంలో అసలు ఈ 12 రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, ఈ విషయాలు మనకి తెలియజేయడానికి ప్రస్తుతం మనతో ఉన్నారు తొలి తెలుగు జ్యోతిష్య పండితురాలు, పంచాంగంకర్త డాక్టర్ ఈడుగంటి పద్మజారాణి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే
మేడం. మనకి ఈ 2024 సంవత్సరంలో అసలు కన్యా రాశి వారికి అండి ఈ సంవత్సరం మొత్తం అసలు ఏ విధంగా ఉంటుంది?
కన్యారాశి వాళ్ళకి జనవరి నుంచి 2024 జనవరి నుంచి మే దాకా ఒకటి, మే నుంచి మళ్ళీ మనకి సంవత్సరాంతం వరకు ఒకటి, అంటే గురుడు 2 సార్లు ప్లేస్మెంట్లో ఉండడం జరుగుతుంది. కాబట్టి మొదటిసారి గురుడు మనకి ఎప్పుడైతే మేషరాశిలో ఉండడం జరుగుతుందో ఆ సమయంలో ఎలా ఉంటుంది అంటే వీళ్ళకి ముఖ్యంగా ఆరోగ్య విషయంలో కానీ, ఆకస్మికమైన ఖర్చుల విషయంలో కానీ, అనుకోకుండా మనం ఇతరులకి ధనం ఇవ్వాల్సిన పరిస్థితులు రావడం విషయంలో కానీ కొంత అధికంగా ధనం ఖర్చు అవడం అనేది జరుగుతుంది. అయితే ఆ పెట్టిన ఖర్చు వీళ్ళ యొక్క దీన్ని మించిపోయి ఉంటుంది. అంటే వీళ్ళు పెట్టగలిగిన దాన్ని మించిపోయి ఉన్నప్పటికీ కూడా అది మంచిగా యూటిలైజ్ అవుతుంది. అంటే ఉపయోగకరంగానే ఉంటాయి కానీ ఆ ఖర్చులు అనవసరంగా వేస్టేజ్ అనేది ఉండదు. ఒక దేవాలయ సందర్శన చేసినా, లేకపోతే దేవుళ్ళకి సంబంధించి ఖర్చులు పెట్టినా, పూజలని కొందరు అలా చేసుకుంటారు, కొందరు తీర్థయాత్రలా చేస్తారు, కొందరు ఏదైనా ఒక ముఖ్యమైన కార్యక్రమాన్ని చేస్తారు, కొంత కన్స్ట్రక్షన్స్ చేస్తారు. ఏది ఏమైనా ఇంత మన స్థాయిని మించిపోయిందే ఖర్చు అనే పరిస్థితులు ఉన్నప్పటికి కూడా అది పూర్తి స్థాయిలో ఉపయోగకరంగా ఉంటుంది అన్న విషయాన్ని ఒకటి గుర్తుపెట్టుకోవాలి. రెండో, దాంతోపాటుగా అది గృహానికి సంబంధించి, గృహ నిర్మాణాలకు సంబంధించి వీటి గురించిన ఆలోచనలు చేయడం, వాటి మీద పెట్టుబడి పెట్టడం లాంటివి, దీర్ఘకాలిక పెట్టుబడులు పెట్టడానికి ఆలోచనలు ఇలాంటివి కూడా ఖచ్చితంగా చేసుకునే సమయంగా చెప్పచ్చు. అయితే వీళ్ళు ఏంటంటే మాట్లాడే మాటల వల్ల కొంత అపార్థాలకు తొందరగా లోనవుతారు అవతల వాళ్ళకి. అదే యథార్థవాదిలాగా కొంత మాట్లాడేటప్పుడు ఇదవుతుంది. రెండోది ఏంటంటే రావాల్సిన ధనం సమయానికి రాకపోవడం వల్ల కూడా వీళ్ళకి కొన్ని రకాలైన ఇబ్బందులు ఏర్పడతాయి. కాబట్టి ఒకటికి రెండు చోట్ల ధనాన్ని వాళ్ళు జాగ్రత్త చేసుకుని ఉంటే సమయానికి అది సద్వినియోగపడుతుంది అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి ముఖ్యంగా. అలాగే ఇక రెండోది, ఎప్పుడైతే మనకి వృషభ రాశిలోకి రావడం జరుగుతుందో ఇదే గురుడు, ఆ సమయంలో వీళ్ళకి ఎలా ఉంటుందంటే తండ్రి యొక్క ఆరోగ్యం మీద కొంత శ్రద్ధ తీసుకోవాలి. అలాగే ఇంకా ఏంటంటే విద్యాపరంగా కానీ, లేకపోతే ఏదైనా ఆధ్యాత్మిక చింతన విషయంలో కానీ, ఇలాంటి విషయాల్లో కూడా వీళ్ళకి ఎక్కువ ఆ భావనలు కలుగుతాయి. అంటే ఎక్కువ పుణ్యబలాన్ని పెంచుకునే ప్రయత్నాలు చేయడం కానీ, దైవం ఇలాంటి వాటి మీద ఆసక్తి కానీ, ముఖ్యంగా తండ్రి ఆరోగ్యం మీద శ్రద్ధ తీసుకోవాల్సిన పరిస్థితులు అనేవి అయితే వీళ్ళకి ఉంటాయి. అదే సమయంలో వీళ్ళకి ఏంటంటే వ్యక్తిగతంగా శ్రద్ధ, గౌరవం అనేవి కొంతవరకు తగ్గుతాయి. కాబట్టి ఆ విషయంలో కొంత జాగ్రత్తలు తీసుకుంటూ అలా లేకుండా వాళ్ళు ముందుకు వెళ్ళవలసిన బాధ్యత అయితే ఉంది. అలాగే సహకారం అనేది బాగుంటుంది, సజ్జనుల సహకారం బాగుంటుంది, వ్యక్తులు మిత్రులు అందరూ కూడా వీళ్ళకి అవసరానికి సహకరిస్తారు. దగ్గర ప్రయాణాలు కూడా కొంతవరకు కలిసి వస్తాయి. కాబట్టి ధైర్యం, కొంచెం నిర్ణయ సామర్థ్యం అవి బాగానే ఉంటాయని అనుకోవచ్చు. కానీ ఆ నిర్ణయాలు తీసుకునేటప్పుడు కూడా తొందరపాటు నిర్ణయాలకి లోను కాకుండా ఆత్మీయుల సంప్రదింపులతో ముందుకు వెళ్ళాలి. రెండోది ఏంటంటే వీళ్ళల్లో స్వార్థంగా వీళ్ళని భావించి పిల్లలు వీళ్ళకి దూరంగా ఉండడము, లేకపోతే పిల్లల్లో స్వార్థపూరితమైన ఆలోచనలు వచ్చి పిల్లల్ని చూసి వీళ్ళు ఇబ్బంది పడడం జరుగుతుంది. కాబట్టి అలాంటి భావనలు లేకుండా వీలైనంత వరకు దేవాలయంలో ఏదైనా పెరుగు దానం ఇవ్వడం, అలాగే పిల్లలకి సంబంధించి వీలైనంత వరకు మంచి అనుబంధాన్ని వీళ్ళు క్రియేట్ చేసుకుని అపార్థాలకి లోను కాకుండా ఉండడం, ఇలాంటివి చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే శని ఈ యొక్క రాహుకేతువులు ఇవి కూడా మనం తీసుకున్నట్లయితే దీనివల్ల శత్రువుల యొక్క చర్యలు, వీళ్ళని ఇబ్బంది పెట్టడానికి చేసే చర్యలు ఆలస్యం అవడం వల్ల వీళ్ళకి కలిసి వస్తుంది. అంటే వీళ్ళని ఏదో ఇబ్బంది పెట్టాలని అవతల వాడు చేసే ప్రయత్నం వాడికే ఆలస్యం అవుతుంది, ఆలస్యం వీడికి కలిసి వస్తుంది. కానీ అంత కలిసి వచ్చింది కానీ ప్రతిసారి అలాగే ఉంటుందని కూడా భావించకూడదు. కానీ ఎక్కడన్నా పెట్టుబడులు పెట్టడానికి ప్రయత్నం చేసినా, లేకపోతే ఎక్కడన్నా అప్పులు తీసుకున్నా అప్పులు తొందరగా తీర్చేయడానికి ప్రయత్నం చేయాలి తప్ప వాటిని అలా వదిలేయకూడదు. రెండోది, పెట్టుబడి పెట్టేటప్పుడు కూడా మోసాలకు గురి అవ్వకుండా చాలా జాగ్రత్త పడాలి. అంటే మధ్యవర్తులు వీళ్ళని ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించాలి. ఆరోగ్య విషయంలో అశ్రద్ధ అనేది అస్సలు పనికిరాదు. ఆకస్మిక ఖర్చులు, ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్త తీసుకుంటూ వీళ్ళు ముందుకు వెళ్ళాలి. అలాగే ఈ రాహుకేతువుల విషయం తీసుకున్నా కూడా వీళ్ళకి వీళ్ళ విషయాల మీద శ్రద్ధ తక్కువ, వాళ్ళకి సోషల్గా సాంఘికమైన సామాజిక సంబంధాలు, స్నేహితులు, వాళ్ళకి ఏదో సహాయం చేయాలి అన్న విషయంలో ఎక్కువ శ్రద్ధ చూపించటం వల్ల వీళ్ళ పనులు వెనకబడుతూ ఉంటాయి. కాబట్టి ఆ వైరాగ్య భావనలు వదిలేసి వాళ్ళ మీద కూడా వాళ్ళు శ్రద్ధ తీసుకుంటూ ఆలోచనని సక్రమంగా ఆలోచించుకుంటూ ముందుకు వెళ్ళాలి. అంటే వీళ్ళకి ఇప్పుడు ఎలా ఉంటుందంటే వ్యక్తిగతంగా వాళ్ళకి దేని మీద శ్రద్ధ ఉండదు, కానీ ఆరోగ్యం మీద శ్రద్ధ చాలా అవసరం అన్న విషయం కూడా వీళ్ళు గుర్తుపెట్టుకోవాలి.
అలానే ఈ రాశి వారికి వ్యాపారస్తులు కానీ, విద్యార్థులు, అలానే రాజకీయ రంగానికి సంబంధించి కానీ, స్త్రీలకండి ఏ విధంగా ఉంటుంది ఈ సంవత్సరం మొత్తం?
ఈ సంవత్సరం విద్యార్థుల విషయం తీసుకుంటే వీళ్ళకి మొదటి భాగం కంటే రెండో భాగం చాలా చక్కగా ఉంటుంది. స్త్రీల విషయం కూడా అంతే, మొదటి భాగం కన్నా రెండో భాగం అంటే గురుడు వృషభ రాశిలోకి వచ్చిన తర్వాతనే వీళ్ళకి అనుకూలమైన ఫలితాలు ఏర్పడతాయి. వ్యవసాయదారులకు కూడా రెండో భాగం బాగుంటుంది మొదటి భాగంతో కనిపి చూస్తే. వ్యాపారస్తుల విషయం తీసుకున్నా కూడా రెండో భాగం వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది. ఇక మీడియా కళారంగం వాళ్ళని తీసుకుంటే వాళ్ళకు కూడా రెండో భాగమే బాగుంటుంది. కానీ రాజకీయ నాయకులకి మాత్రం మొదటి భాగం అనుకూలంగా ఉంటుంది.
అలానే ఈ రాశి వారికి ఈ సమయం నుంచి ఈ సమయానికి జాగ్రత్త అంటూ తీసుకోవాలండి.
తీసుకోవాలి. వాళ్ళు కూడా ఏంటంటే ఈ శని కుజులు కలిసినప్పుడు ఒకటి, అలాగే రాహువు కుజుడు కలిసినప్పుడు ఒకటి, ముఖ్యంగా మార్చి నుంచి జూన్ ఈ మధ్యకాలంలో ముఖ్యంగా వాళ్ళు వీళ్ళకి ఆరోగ్య విషయంలో రోగనిరోధక శక్తి పెంచుకునే విషయంలో వీళ్ళకి చూసుకోవాలి. ఆ సమయంలో వీళ్ళు శత్రువుల మీద కూడా విజయం సాధించే అవకాశాలు కూడా ఉంటాయి వీళ్ళకి ఆ సమయం. అదే సమయంలో ఏంటంటే ఈ యొక్క భాగస్వామి అంటే ఏంటంటే జీవిత భాగస్వామి కావచ్చు, వ్యాపార భాగస్వామి కావచ్చు, ఎక్కడైనా సరే సాంఘిక సంబంధాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే అపార్థాలు రాకుండా, వ్యక్తులతో విభేదాలు లేకుండా ఆ రిలేషన్ని మెయింటైన్ చేసుకుంటూ ముందుకు వెళ్ళే సమయం అయితే ఖచ్చితంగా జాగ్రత్త తీసుకోవాలి. ఈ రాహువు కుజుడు కలిసిన సమయంలో అది చేసినట్లయితే వీళ్ళకి అనుకూలంగానే ఉంటుంది.
అంటే ఈ రాశి వారికి ఎలాంటి పరిహారం చేస్తే మంచిదండి ఈ ఇయర్ మొత్తం?
వీళ్ళకి ముఖ్యంగా పరిహారాల విషయం తీసుకునేటప్పటికీ ఈ యొక్క కన్యారాశి వాళ్ళకి హనుమాన్ చాలీసా 11 సార్లు చేయడం అనేది ప్రతిరోజు చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ప్రతిరోజు 11 సార్లు చేసినా ముఖ్యంగా ఈ శనివారం వచ్చినప్పుడు కానీ, ఈ మంగళవారం అప్పుడు కానీ ఇంకా సంఖ్యను పెంచి హనుమాన్ చాలీసా చేయడం అనేది చాలా అవసరం. ఈ హనుమాన్ చాలీసాతో పాటుగా వీళ్ళు ఏం చేయాలంటే అవకాశం ఉంటే హనుమంతుడికి ఆకుపూజ చేయించడం లాంటిది, అలాగే హనుమంతుడికి సంబంధించిన ఇంకా వాళ్ళకి ఆల్రెడీ ఏదైనా వచ్చి ఉన్న మంత్రాలు లాంటివో, స్తోత్రాలు లాంటివో, వాళ్ళు ఎప్పుడు ఇంతకుముందు పారాయణ చేస్తున్నవో అలాంటివి ఏదైనా ఉన్నా వాటిని కూడా వాళ్ళు ఉపయోగించుకొని ముందుకు వెళ్ళినట్లయితే వాళ్ళకి ఆ ధైర్యం, ఆ బలం పెరగడం అనేది, అలాగే దాంతోపాటుగా సంఘంలో ఒక గుర్తింపు, గౌరవం, ఇబ్బందుల్ని అధిగమించడానికి, అపార్థాలకి తావివ్వకుండా ముందుకు వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.